నమస్తే మేడం sailaja kiran గారు. మిమ్మల్ని సిఐడి విచారించగా మీరేదో నాకు గుర్తులేదు, తెలియదు అని చెప్పేసి ఏదో పొడి పొడి సమాధానాలు చెప్పి, నేను విదేశాల నుంచి వచ్చాను కాబట్టి నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, మానసికంగా నేను అంత ఫిట్ కాదు, నిధులు మళ్లించాం ఓకే, కానీ అది అది ఎక్కడికో తెలియదు అని చెప్పి మీరు అనడం, మొన్న ఈ మధ్య మీ మామగారు రామోజీరావు గారు కూడా సరిగ్గా ఇలాంటి యొక్క కథనాలనే చెప్పడము, కట్టుకథలు పిట్ట కథలు చెప్పడము అని జరిగింది. ఈ ప్రపంచం అంతా తెలుగు మీ రెండు తెలుగు రాష్ట్రాల స సమాజాలు రెండు చూసినాయి. మేడం, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పండి, మీకు మీరు ఆ కంపెనీకి ఎండీ కదా, ఎండీ అయినప్పుడు మీరు ఇన్ని వేల కోట్లని జనాల నుంచి సేకరిస్తున్నప్పుడు వాటిని ఎక్కడికి తీసుకెళ్ళి పెట్టారు, ఎక్కడ అవి ఉంటాయి అనేది మీ దగ్గర ఒక ప్రాపర్ సమాచారం లేకుండా మీరు ఉండడము, ఆ కంపెనీకి ఎండి స్థానంలో ఉండడం కరెక్టేనా? మొన్న కూడా రామోజీరావు గారు సరిగ్గా ఇలాగే బిహేవ్ చేశారు. ఎలా బిహేవ్ చేశారు అంటే, నాకు తెలియదు, గుర్తులేదు, అల్జీమర్స్ వ్యాధి వచ్చినట్టుగా మాట్లాడారు. మీరు కూడా సేమ్ ఇట్లాగే తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మేడం, ఇప్పుడు మీకు సమాచారం లేకుండా ఆ కంపెనీ ఉండడము అనేది ఎంతవరకు కరెక్టు, అందులో మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఈ ప్రపంచానికి తెలియాల్సి ఉంది కదా మేడం. మిమ్మల్ని ఉదయం నుంచి రాత్రి వరకు సిఐడి అధికారులు వచ్చి ప్రశ్నించారు. మీరు ఖాతాదారులకి డబ్బు ఎందుకు కట్టలేదు, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి అంటే సుమారు అవి రెండు వేల కోట్ల రూపాయల వరకు ఉంటాయి, వాటిని మేము మళ్లించిన మాట వాస్తవమే కానీ ఎక్కడికో తెలియదు అని అంటే దాని అర్థం ఏంటి? మీ దగ్గర మేము చిట్టు కట్టాలా వద్దా? మొన్నంటే మొన్న నేను నిజంగానే చిట్టు కట్టడానికి వెళ్ళాను మీ దగ్గరికి. మీ వాళ్ళు ఏం చెప్పారంటే, మీకు నిజంగా డబ్బు కావాలంటే రెండు చిట్లు వేసుకోండి, మధ్యలో పాడుకోవాలనుకుంటే, అంటే రెండు కట్టాలన్నమాట నేను మీ దగ్గర ఒక చిట్టు వసూలు చేసుకోవాలంటే, లేకపోతే ముగ్గురు గవర్నమెంట్ ఆఫీసర్ల యొక్క ఇవి పెట్టాలి, సంతకాలు పెట్టాలి. ఈ క్రమంలో ఒక సామాన్యుడు మీ దగ్గర చిట్టు వేసుకోగలడా? ఈ రోజున ఒక పర్సనల్ లోన్ కావాలన్నా, ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా వాళ్ళ ప్రొఫైల్ చూసి ఇచ్చేస్తున్నారు చాలా తేలిగ్గా. అలాంటిది మీరు అంత చిట్టీని పంతొమ్మిది వందల చిల్లర కాలంలో అదేదో యాభై కాలం నాటి రూల్ ప్రకారము పాటించి ఆ డబ్బులంతా సేకరించి ఈ రూల్ అడ్డుపెట్టి ఆ మూడు సంతకాలు లేకపోతే రెండో చిట్టి యొక్క నగదు డిపాజిట్ వీటిని అడ్డుపెట్టి మీరు ఈ రోజున ఆ డబ్బు మొత్తాన్ని చాలా జాగ్రత్తగా చాలా తెలివిగా కవర్ చేసి సేకరించి ఆ సేకరించిన డబ్బుని మీరు తీసుకెళ్ళి వేరే వేరే వ్యాపారాల్లో మీరు పెట్టుకోవడం, మీరు అక్కడక్కడ బంగ్లాలు కట్టుకోవడం, దేశ విదేశీ పర్యటన చేయడం, ఊళ్ళో సొత్తుని ఈ విధంగా ఎంజాయ్ చేయడానికి మీకు ఎవరు అనుమతించారు మేడం? అది ఒకవేళ చిట్టి అని పేరు పెట్టి ఆ చిట్ ఫండ్ సంస్థే పెద్ద రాంగు, ఒక దేశద్రోహి అని మీ అందరూ కలిసి ముద్రేసిన ఒక వ్యక్తి పేరు మీద ఉన్నది, మీకున్న స్టేక్స్ చాలా తక్కువ అని చెప్పి ప్రపంచం అంతా కోడేకొస్తుంది.
ఈ క్రమంలో మీరు ఈ చిట్టి డబ్బుల్ని జాగ్రత్త చేసి జనానికి ఇవ్వాలి. బ్యాంకింగ్ రూల్ ప్రకారము మీరు మాట్లాడితే ఒక చిట్టి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ ఏంది అంటే జనం యొక్క శ్రేయస్సు కోసం ఉన్నవి, మీ శ్రేయస్సు కోసం లేవు, మీ పెట్టుబడుల కోసం లేవు. మీ శ్రేయస్సు మీరు ఇప్పుడు బ్యాంకులు లోన్లు ఇస్తాయి, దాని అర్థం ఏంటంటే వాళ్ళ దగ్గర కోట్ల కోట్లు వసూలు చేసి వడ్డీలు వేసి వసూలు చేయమని కాదు, దాచుకోమని కాదు, దోచుకోమని కాదు. కొంత డబ్బు, కొంతమేర డబ్బు జనాల్లోకి వెళ్ళాలన్న ఒక అభిప్రాయం కొద్దీ లోన్లు ఇస్తాయి. మీరు చిట్టి వేయడము, మీరు నగదు పోగేసుకొని డిపాజిట్లు సేక అక్రమంగా సేకరించి వాటిని తీసుకుపోయి మీరు వేరే చోట్లకి పెట్టుబడులు పెట్టి ఆ లాభాలను సంపాదించి ఇప్పుడు ఆగి అర్ధాంతరంగా పాడుకున్న చిట్టి వేస్తే ఆ చిట్టి డబ్బుని ఖాతాదారుడికి ఏదో ఒక కుంటి సాగు చూపి ఇవ్వకుండా ఆ డబ్బు తీసుకుపోయి తిరిగి బ్యాంకులో డిపాజిట్ చేసి దానిలో నాలుగు నుంచి ఐదు శాతం ఖాతాదారుడికి ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వకుండా వాడి అకౌంట్లో వాడు కట్టాల్సిన మొత్తానికి జమ చేస్తున్నట్టుగా చూపించి మిగిలిన రెండు మూడు శాతాన్ని మీరు తీసుకోవడమే కాకుండా ఆ డబ్బు ఎలాగో అక్కడ పడిపోయి ఉంది కాబట్టి దాన్ని తీసుకుపోయి వేరే కంపెనీలో మీరు పెట్టడము అనేది చాలా హేయమైన చర్య కదా. దీన్ని చేయడం అనేది అక్రమ మార్గం కదా. ఒకానొక రోజుల్లో క్విడ్ ప్రో కో గురించి మనము పుంకాను పుంకాలుగా రాసాం కదా, ఎందరో పరువు ప్రతిష్టని ఈ విధంగా బజార్ను పడేసాం కదా. ఈ రోజున ఈ ప్రశ్నకి మీ దగ్గర బదులు లేకపోవడం పెద్ద సమస్య అయితే, ఇట్లా చేయడం అనేది సిఐడి బయట పెట్టడం అనేది ఇంకో పెద్ద నేరమైన, హేయమైన, అవమాన అవ అవమానమీయ అవ అవమానకరమైన లేకపోతే అమానవీయమైన చర్య కదా. వీటన్నిటి మీద మీరు సింపుల్గా నాకు తెలియదు, నాకు గుర్తులేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే జనం డబ్బు మేడం, అది మీ డబ్బు కాదు. దాన్ని మీరు ఆలోచించుకోవాలి కదా ఒకసారి. జనం డబ్బు చాలా జాగ్రత్తగా మీకు అప్పచెప్పినప్పుడు అది ఎక్కడికి వెళ్తుంది ఏంది అనేది తెలియనప్పుడు మీ పదవే వేస్ట్ కదా. ఎందుకు మరి అలాంటప్పుడు ఆ పదవిలో ఉన్నారు ఎవరైనా ఒక మంచి యోచనా పరుడు ఉంటాడు మీ అకౌ మీకు దీనిలోనే సంస్థలోనే, అతనికి ఇవ్వండి, సమాధానం చెప్పగలిగేవాడు ఉంటాడు. లేకపోతే ఇంకెవరైనా మీ స్థాయిలో ఒక మహిళ ఉంటుందేమో, మహిళకి అధికారం అప్పచెప్పండి, మహిళా సాధికారతని నిరూపించండి. మీకు గుర్తుంటారు కదా, అల్జీమర్స్ వ్యాధి వచ్చింది, ఏది గుర్తుంటలేదు. మరి అలాంటప్పుడు ఎందుకు మేడం ఇంత? ఇప్పుడు మేము సరైన వాళ్ళము అని చెప్పినప్పుడు స్పష్టంగా ఇదిగో మేము ఇవి ఇవి ఇక్కడిక్కడ పెట్టాము, అవి ఏమీ కావు, చాలా క్లియర్గా ఉన్నాయి ఆ డబ్బులు, ఈ విధంగా రూల్స్ అడ్డు రావడం వల్లే మేము తిరిగి తీసుకుపోయి అక్కడ పెట్టాము, వాటిని తీసుకొచ్చి మేము ఇక్కడ తిరిగి ఇచ్చేస్తాము, వాళ్ళు వాళ్ళు మేము చెప్పిన రూల్ ప్రకారం ఫాలో అయితే మేము మీ డబ్బులు మీకు రిటర్న్ చేయబోతాం. స్పష్టమైన ప్రకటన చేయండి మేడం. ఇది మీరు కావాలని ఒక రాజకీయ కుట్రకోణంలోంచి మాత్రమే ఆలోచన చేసి ఈ విధంగా దాన్ని తప్పించుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు ఆ రెండు వేల కోట్ల రూపాయలు ఎన్నో కోటాను కోట్ల చెమట చుక్కలు చిందించడం వల్ల ఏర్పడ్డవి, సంపాదించబడ్డవి అయి ఉంటాయి. అలాంటి వాటిని మీరు పన్నీటి స్నానం చేయడం ఎంతవరకు కరెక్టు? ఇలాంటి అసంబద్ధత అసంబద్ధమైన సమాధానాలు చెప్పి వాటిని తప్పించుకొని వాటి ద్వారా మీరు ఎంజాయ్ చేస్తూ ఆ డబ్బుల్ని వివిధ రకాల పెట్టుబడులు పెట్టి వాటిని మీరు సొంతానికి వాడుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇది ఆర్థిక పరంగా ఇతరులను మనం ఆర్థిక నేరగాళ్ళని ముద్ర వేసి మరీ మాట్లాడుతున్నప్పుడు ఇది ఆర్థిక నేరం కాదా? దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? మీరు బ్యాంకింగ్ రూల్ ఏం చెప్తే, చిట్ ఫండ్ రూల్ ఏం చెప్తే, ఆర్బీఐ నామ్స్ ఏముంటే మీరేం చేస్తున్నారు? ఇది స్పష్టంగా జనానికి తెలియాల్సిన అవసరం ఉందా లేదా? ఎండి శైలజ మేడం గారు, మీరు స్పష్టంగా ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. ఇది పబ్లిక్ డిమాండు. నేను ఇది వరకు ఒక వీడియో చేస్తే చాలామంది జనాలు margadarsi చిట్ ఫండ్ ఖాతాదారులందరూ మీకు రుణపడి ఉంటారు అన్నగారు అని చెప్పి మాట్లాడిన విధం మనకి ఇక్కడ కనిపిస్తుంది. కావాలంటే అవి చూడండి. ఈ రోజు వాళ్ళందరి తరఫున నేను అడుగుతున్నా, మీరు దయచేసి స్పష్టమైన ప్రకటన చేయండి మేడం. ఇందులో రాజకీయాలు లేవు, రంగులు లేవు, జెండాలు లేవు, అజెండాలు లేవు. మీకు క్లియర్గా చెప్తున్నా నేను. వాళ్ళందరికీ ఈ డబ్బులు ఇక్కడ ఉన్నాయి బాబు, మీకేం కాదు, మీరు మేము చూపించిన రూల్స్ పాటించి ఆ డబ్బులు తీసుకోవచ్చు, వాటిని మీరు ఫాలో అయ్యారంటే ఆ డబ్బులు తీసుకో స్పష్టమైన ప్రకటన చేయండి మేడం. ఈ విధంగా దోగడి మూతలు దండాకోర్, పిల్లి వచ్చి ఎల్కా చోర్ ఏదో ఇట్లాంటివి చెప్పి తప్పించుకోవద్దు please. Sorry.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.